జమ్మికుంట పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు పాడి కౌశిక్ రెడ్డిపై చర్య తీసుకోవాలని జమ్మికుంట పట్టణ సీఐ రామకృష్ణకి ఫిర్యాదు చేశారు. అనంతరం కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా దేశిని కోటి రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర మంత్రుల ఫోన్ ట్రాప్ చేస్తున్నాడని, కేబినెట్ మీటింగ్ జరగకుండా ఢిల్లీలో పంచాయతీ జరుగుతుందని, ఆధారాలు లేని ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, మంత్రులను, కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నాడని, తన ఆరోపణలు ఎంతమాత్రం నిజం లేదన్నారు. కౌశిక్ రెడ్డి పేపర్లలో, టీవీలలో హైలైట్ కావడం కోసమే ఇలాంటి పదాలను వాడుతున్నారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో 119 మంది శాసనసభ్యులు ఉన్న ఈ రాష్ట్రంలో పాడి కౌశిక్ రెడ్డి ఒక్కడే ఇంత చిల్లర మాటలు మాట్లాడుతున్నాడని, మిగతా వారు ఎంతో హుందాగా ఉంటున్నారన్నారు. కేవలం కౌశిక్ రెడ్డి ఒక్కడే ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నారన్నారు. ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా కేవలం కేసీఆర్ కుటుంబానికి బానిసగా బతుకుతున్నాడన్నారు. ఒడితెల ప్రణవ్ బాబు గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజల సమస్యలు పట్టించుకుంటూ ఇన్ఛార్జి మంత్రి కోటాలో వచ్చే నిధులను ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తుంటే గెలిచిన ఎమ్మెల్యే ఈ ప్రాంతాన్ని మర్చిపోయి కేవలం ఆర్భాటాలకు, ప్రెస్సుల్లో, పేపర్లో రావడం కోసం పాకులాడుతున్నారన్నారు. ముఖ్యమంత్రిపైన, మంత్రులపైన, మా కాంగ్రెస్ పార్టీపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఈ ప్రాంతంలో తిరగనీయమని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తనుగుల మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ సీనియర్ నాయకులు Vasala Ramaswamy, market committee vice chairman Erram Satish Reddy, market committee director Rajeswararao, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పరశురాం, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోట స్వప్న, పొన్నగంటి మల్లయ్య, గూడేపు సారంగపాణి, మాజీ కౌన్సిలర్లు బొంగోని వీరన్న, ఎలుగందుల స్వరూప, శ్రీహరి, శ్రీపతి నరేష్, పిట్టల శ్వేత, రమేష్, పొనగంటి సారంగం, కూతాడి రాజన్న, రవికంటి రాజు, కాంగ్రెస్ నాయకులు ముద్దమళ్ల రవి, మండా అశోక్, ఆడెపు కిరణ్, పాతకాల అనిల్, లింగారావు, ఎండి సలీం, పిడుగు భాగ్యలక్ష్మి, యువజన కాంగ్రెస్ నాయకులు పంజాల అజయ్, కమలాకర్, సుధాకర్, కోరపల్లి గ్రామ శాఖ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, దొగ్గల భాస్కర్, అశోక్, శంకర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఒక ఫిర్యాదు ఇచ్చి, అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి, నువ్వు ఒక శాసనసభ్యుని, ఈ చిల్లర మాటలు మానుకోవా? నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఇక్కడ రాజీనామా చేసి కల్వకుంట్ల కుటుంబానికి నువ్వు వాళ్ళకు బానిసగా బతుకు. కానీ ఈ ప్రాంత ప్రజలు నువ్వు గెలిచి నిన్ను గెలిపించింది ఈ ప్రాంత ప్రజలకు ఏదో చేద్దామని గెలిపించింది నిన్ను. కానీ ఈ గెలిచిన ఈ 18 నెలల్లో నువ్వు చేసింది ఏమీ లేదు. సీఎం చెక్కులు ఇస్తే సీఎం బొమ్మ తీసేసి డేట్లు అయిపోయిన చెక్కులు ఇచ్చినావు. అయినా
నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అలాగే రాష్ట్ర మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అలాగే తనిపైన కేసు నమోదు చేయాలని ఇలా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు శుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో సిఐ గారికి పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ కౌశిక్ రెడ్డి పేరు చెప్తేనే గలీజ్ అనే పరిస్థితి తీసుకొస్తున్నాడు. తను చేసిన వ్యాఖ్యలు ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణ, కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని, రాష్ట్ర మంత్రులను బదనాం చేసే కార్యక్రమం పూనుకున్నాడు. మరి మేము మా హుజురాబాద్ నియోజకవర్గం అని బయట ఎక్కడైనా చెప్పుకుంటేనే ఇజ్జత్ పోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి కౌశిక్ రెడ్డి గారు, మీరు గౌరవ ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు. మీరు మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాగే అనుచిత వ్యాఖ్యలు చేస్తే కౌశిక్ రెడ్డిని మా హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వము, రాళ్లతో కొడతామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇకనైనా నీ పద్ధతి మానుకో. ఓడిపోయిన మా ప్రణవ్ బాబు గ్రామ గ్రామాన తిరిగి ప్రజల సమస్యలు పట్టించుకుంటూ ఆడ నిధులు అవసరం ఉన్న కాడ నిధులు పెడుతున్నాడు. నువ్వు గెలిచిన ఎమ్మెల్యే ఈ ప్రాంతంలో ఉండకుండా కేవలం కేసీఆర్ కుటుంబానికి బానిసగా బతుకుతున్నావు. మీరు కేసీఆర్ మాటలు పట్టుకొని నీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ ఊరుకునే వారు ఎవరూ లేరని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ పైన కానీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి పైన కానీ, మంత్రుల పైన కానీ నీవు అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఈ ప్రాంతంలో నిన్ను తిరగనీయమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్!